రా బిన్నా. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఆచమ్య. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవిందాయ నమః. నరసింహ. ఆచమ్యం. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవింద. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరాయోపశాంత్యర్థం ఆదిపూజ్యం జగన్నుతం తం నరం కుంజరం చాస్యే మన్మహే తుందిలం మహా. వాగీశాద్యాः సుమనः సర్వార్థానముపక్రమే యం నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం. అగజానన పద్మార్కం గజాననాహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహేశ్వరసమారంభం శంకరాచార్యమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. येन వేదామృతం సర్వం పురాణచషకే ధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభబ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మాఘపురాణము 16వ అధ్యాయము. విద్యాధర పుత్రిక కథ. దిలీపుడు అడిగిన మీదట వశిష్ఠుడు మాఘమాస వ్రత మహిమను తెలుపుతూ ఇలా ఇంకొక కథ చెప్పినాడు. పూర్వం ఒక విద్యాధరుడు చాలా కాలం వరకు సంతానం లేక పరమేశ్వరుని పూజించి ఘోరమైన తపస్సు చేసినాడు. అతని తపస్సుకి మెచ్చుకొని శంకర భగవానుడు ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. విద్యాధరుడు శంకరుణ్ణి స్తుతించి, దేవా, నాకు పుత్ర సంతానం కలిగేటట్లు వరం ఇవ్వమని అడిగాడు. పరమేశ్వరుడు, విద్యాధర, నీ జాతకంలో పుత్రులు కలిగే యోగం లేదు. ఇంత తపస్సు చేశావు కాబట్టి నీకొక పుత్రిక కలిగేటట్లు వరం ఇస్తున్నాను అని అదృశ్యుడైపోయాడు. పుత్రుడో పుత్రికయో ఎవరైతే ఏమనుకున్నాడు విద్యాధరుడు. ఇంటికి వచ్చాడు.
భార్యకు ఈ విషయం చెబితే ఆమె కూడా సంతోషించింది. వారికి ఈశ్వర వరప్రసాదంగా ఒక కుమార్తె జన్మించింది. వారు ఆమెను ఎంతో అల్లారు ముద్దుగా పెంచి విద్యాబుద్ధులు చెప్పించారు. వివాహ యోగ్యమైన వయస్సు వచ్చింది ఆమెకు. ఒక్కగానొక్క కూతురు. ఈమెను విడిచి ఉండడం ఎలాగా? ఎవడైనా యోగ్యుడైన పిల్లవాడికిచ్చి పెండ్లి చేసి ఆ అల్లుణ్ణి తమ ఇంటికి తెచ్చుకుంటే తమ కుమార్తె తమ కళ్ళ ముందే తిరుగుతూ ఉంటుందని ఆలోచించి అలా ఇల్లరికం వచ్చే పెళ్లి కొడుకు కోసం వెతుకుతూ ఉన్నారు. ఒకనాడు ఈ అమ్మాయి ఉద్యానవనంలో పువ్వులు కోసుకుంటూ ఉండగా ఒక రాక్షసుడు చూశాడు. వాడు చాలా శక్తి గలవాడు. శివుణ్ణి గురించి చాలా తీవ్రమైన తపస్సు చేశాడు. శివుడు సంతోషించి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. వాడు, అయ్యా, నేను మహాబల పరాక్రమాలతో అందరినీ గెలవాలి కాబట్టి నీ చేతిలో ఉన్న శూలాన్ని నాకు ప్రసాదించు అని అడిగాడు. శివుడు సరే అని త్రిశూలం ఇస్తూ, ఇది నీ శత్రువు చేతికి చిక్కినప్పుడు నువ్వు దీనితోనే మరణిస్తావు, అంతవరకు నీకు ఎదురుండదు అని త్రిశూలం అతనికి ఇచ్చాడు. వాడు నా శత్రువులలో నాకంటే బలవంతుడెవడున్నాడులే అని వరం ఉందన్న గర్వంతో తిరుగుతూ ఉన్నాడు. వాడు ఉద్యానవనంలో ఉన్న ఈ విద్యాధర కన్యను చూసి మోహపరవశుడై ఆమె దగ్గరకు వచ్చి, ఓ సుందరి, నిన్ను చూడగానే పెండ్లి చేసుకోవలెను అని కోరిక కలిగింది. నన్ను వరించు, నీవు కోరుకున్న భోగభాగ్యాలు సమకూరుస్తాను అన్నాడు. ఆమె వెళ్ళి నా తండ్రిని అడగమని చెప్పింది. వాడు విద్యాధరుని దగ్గరకు వెళ్ళి నీ కుమార్తెను నాకిచ్చి పెండ్లి చేయమని అడిగాడు. విద్యాధరుడు రాక్షసునికి కుమార్తెనివ్వడానికి ఇష్టం లేక ఇవ్వను పొమ్మన్నాడు. రాక్షసుడికి కోపం వచ్చింది. ఉద్యానవనంలో ఉన్న విద్యాధర కుమార్తెను ఎత్తుకుపోయి సముద్రం అడుగున ఉన్న తన కోటలో పెట్టుకున్నాడు. బ్రహ్మదేవుడుండే సత్యలోకానికి వెళ్ళి ఆయనతో, తాత, నా పెళ్లికి ఒక మంచి ముహూర్తం చూసిపెట్టు అని అడిగాడు. ఆయన లెక్క వేసి 8 మాసాల తర్వాత గాని నువ్వు కోరినంత మంచి ముహూర్తం లేదు, అంతవరకు నిరీక్షించు అని చెప్పాడు. సరే అని తిరిగి వచ్చి విద్యాధర కన్యతో మన పెళ్లికి ముహూర్తం పెట్టమని బ్రహ్మనడిగానని 8 నెలల దాకా మంచి ముహూర్తం లేదన్నాడు. మంచి ముహూర్తంలోనే నిన్ను వివాహమాడతాను, ఈలోగా నిన్నేమీ బాధించను, నీకేం కావాలో అడుగు, నువ్వు కోరింది తెచ్చి ఇస్తాను అనగా ఆమె ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ మళ్ళీ అడిగాడు. అప్పుడామె, నాకు ఇప్పుడు ఏమీ అక్కర్లేదు, కానీ నాకు ప్రతి సోమవారం నాడు శివదర్శనం చేసుకొని ఆరాధించే అలవాటు ఉన్నది కాబట్టి నాకు శివాలయం ఎక్కడ ఉందో చూపించు అంది. ఆ రాక్షసుడు ఆమెకు పాతాళంలో ఉన్న హటకేశ్వరాలయం చూపించి, ఈ హటకేశ్వరుడు చాలా మహిమగలవాడు, ఇతనిని నువ్వు పూజించుకోవచ్చు అని చెప్పాడు.
ఆమె ప్రతి సోమవారము పాతాళలోకానికి పోయి అక్కడ ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి హటకేశ్వరుని భక్తితో ప్రపత్తులతో పూజించి ఈ రాక్షసుడి చెరలో నుండి కాపాడమని ప్రార్థించేది. ఒక సోమవారం నాడు ఆమె హటకేశ్వరుని భక్తి ప్రవర్తులతో పూజించి ఒక సోమవారం నాడు ఆమె హటకేశ్వరుని పూజించడానికి పాతాళ లోకానికి వెళ్ళింది. నారద మహాముని కూడా హటకేశ్వరుని దర్శించుకోవాలని అక్కడికి వచ్చి దైవ దర్శనం చేసుకున్నాక అక్కడే ఉన్న విద్యాధర కన్యను చూసి, అమ్మాయి, నువ్వు ఇక్కడ ఉన్నావేమిటి అని అడిగాడు. ఆమె నారదమునికి నమస్కరించి తన వృత్తాంతం అంతా చెప్పి రాక్షసుడు తనను సముద్ర గర్భంలో ఉన్న కోటలో బంధించాడని, వేరే దారి లేక రాక్షసుని చెర నుండి విముక్తి కోసం ఈ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పింది. నారదుడు అంతా విని, తల్లి, విచారించకు, విష్ణు భక్తుడైన వానిని నీకు భర్త కాతగిన యువకునిని నీ దగ్గరకు పంపిస్తాను. ఈలోగా నువ్వు ఒక పని చెయ్యి. ఈ హటకేశ్వరాలయానికి ఎదురుగా ఈ పుష్కరిణిని చూశావు కదా, మాఘమాసం ఎల్లుండి నుండి ప్రవేశిస్తుంది. ఉదయాన్నే వచ్చి ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఈ హటకేశ్వరుని పూజించి ప్రదక్షిణ నమస్కారాలు చేస్తూ ఉండు. మాఘమాసం నెల రోజులు ఇలా చెయ్యి. చేస్తే నువ్వు కోరిన కోరికలు తీరుతాయి. ఈ శివుడు, ఆ కేశవుడు నిన్ను కాపాడుతారు. మాఘవ్రతం వెంటనే మంచి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి వెళ్ళాడు. ఆమె నారదుని ఉపదేశాన్ని తల తార్చి మాఘమాసంలో హటకేశ్వరాలయం దగ్గర ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి హటకేశ్వరుని క్షేత్ర పాలకుడైన లక్ష్మీనారాయణ్ణి మాఘమాసం నెల రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి ఆరాధించింది. నారదుడు లోక సంచారం చేస్తూ సౌరాష్ట్ర దేశాన్ని పాలిస్తున్న హరిద్రథుడనే రాజు దగ్గరకు వెళ్ళాడు. అతడు మహా విష్ణు భక్తుడు. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తి అయిన తరువాత తండ్రి యజ్ఞానుసారం రాజ్యానికి పట్టాభిషిక్తుడైనాడు. అతడు అంత చిన్న వయసులో కూడా ప్రహ్లాదుని వలె నిత్యం హరినామస్మరణం చేస్తూ ఉంటాడు. అందరిలోనూ విష్ణుదేవునిని దర్శిస్తాడు. ఏ పని చేసినా హరినామస్మరణ చేస్తాడు. గోవింద నామస్మరణ చేస్తూ భోజనం చేస్తాడు. వామనుని తలుచుకుంటూ నిద్రలేస్తాడు. ఎవరికేది ఇచ్చినా కృష్ణార్పణం అంటూ ఇస్తాడు. ఆ హరిద్రథుడు నారద మహామునిని చూడగానే ఎదురుగా వచ్చి తీసుకెళ్లి పీఠం మీద కూర్చోబెట్టి కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు జల్లుకొని పలహారం సమర్పించి పూజించాడు. నారదుడు అతని భక్తికి సంతోషించి ఇలా అన్నాడు. రాజా, ఒక రాక్షసుడు శివుడి వల్ల వరాలు పొంది ఆ వరగర్వంతో ఒక విద్యాధర బాలికను బలాత్కారంగా ఎత్తుకుపోయి సముద్ర గర్భాన ఉన్న తన కోటలో బంధించాడు. ఆమె మహా సౌందర్యవతి, సద్గుణ సంపన్నురాలు, విశేషించి శ్రీ విష్ణు భక్తురాలు. నీకు అన్ని విధాలా తగినది. ఆమెను నువ్వు భార్యగా స్వీకరించాలి. ఆ రాక్షసుని దగ్గర శివప్రసాదితమైన శూలం ఉంది. అది ముందు చేజిక్కించుకొని దానితోనే వానిని సంహరించాలి. మరొక విధంగా వాడు చావడు. వెళ్ళు, వెళ్ళి ఆమెను రక్షించి నీ అర్ధాంగిగా చేసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. హరిద్రథుడు సముద్రం దగ్గరకు వెళ్ళగానే సముద్రుడు అతని కోటకు వెళ్ళడానికి దారి ఇచ్చాడు. హరిద్రథుడు ఆ కోటకు చేరాడు. రాక్షసుడు పెళ్లి ముహూర్తం కోసం బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. రాజు వెంటనే కోటలో ప్రవేశించి రాక్షసుడు వదిలి వెళ్ళిన శూలాన్ని చేజిక్కించుకుని రాక్షసుడి రాక కోసం ఎదురు చూస్తుండగా వాడు వచ్చాడు. తన శూలమును చేతబట్టుకుని నిల్చున్న రాజుతో వాడు యుద్ధానికి సిద్ధమైనాడు. వారిద్దరూ 3 రోజులు అహోరాత్రులు యుద్ధం చేశారు. క్రమంగా రాక్షసుడి బలం క్షీణించింది. రాజు శూలంతో పొడిచి రాక్షసుని సంహరించాడు. విద్యాధర పుత్రిక నారదునికి ఉపదేశం ప్రకారం అతనిని భర్తగా వరించింది. హరిద్రథుడు ఆమెను తన రాజ్యానికి తీసుకుని పోయి వివాహం చేసుకున్నాడు. విద్యాధర దంపతులు కూడా వచ్చి దీవించి కుమార్తె అదృష్టానికి చాలా సంతోషించారు. వారిద్దరూ విష్ణు భక్తులే కనుక నిత్యం భగవత్ సేవ చేసుకుంటూ ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించారు. రాజా, చూశావు కదా మాఘమాస వ్రత ప్రభావం. అది హరిద్రథ దంపతులకు సమస్త ఐశ్వర్యాలు సమకూర్చి పెట్టింది అని వశిష్ఠుడు దిలీపునికి మాఘవ్రత ప్రభావాన్ని వివరించాడు. స్వస్తి ప్రజా పరిపాలయంత్యం న్యాయేన మార్గేణ మహీం మహిష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశం క్షోభరహితో బ్రాహ్మణః సంతు నిర్భయ. అపుత్ర పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిత. అదన సదన సంతు జీవంతు శరదాం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయ. సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. గంట. గంట ఎక్కడ పెట్టారా? సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమస్తవానంత సహస్రమూర్తయ సహస్రపాదాక్ష శిరోరుబాహవే. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.